నాకు మాత్రం సేవ చేయాలనే బలమైన తపన నాలో ఉంది, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు అని చెప్పినప్పుడు ఇది పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, అందుకనే సేవను ఎప్పుడు విడిచిపెట్టకండి, తప్పకుండా మీరు సేవ చేయండి, ఎప్పుడు మేము నిన్ను- మిమ్మల్ని సపోర్ట్ చేస్తామని చెప్పి తల్లిదండ్రులు మాట్లాడుతూ వచ్చారు. ఆ సమయంలో నేను నా ఫస్ట్ మెసేజ్ చెప్పానండి నా టీచర్స్ డేకి. ఊరికే స్టార్ట్ చేయాలి కదా, సేవ అన్నారు కదా, స్టార్ట్ చేయాలి. సో నా first message it was about Teachers Day. దేవుడు ఎలా ఒక టీచర్గా ఎలా దేవుడు ఆ, నిలబెట్టుకున్నాడు అని చెప్పి, ఆయన ఎలా ఒక బోధకుడుగా ముందు ముందుకు వచ్చాడు అనే దాని గురించి నేను చూస్తూ వచ్చిన సమయంలో నేను దాని గురించి ధ్యానించి ఒక చిన్న వర్తమానం రిలీజ్ చేసినప్పుడు నేను అనుకున్నాను, చిన్నప్పటి నుంచి నానా నువ్వు సేవ చేయాలి, నానా నువ్వు చాలా బాగా పాడతావు అని చెప్పి బుగ్గలు పట్టుకొని ముద్దులు పెట్టే ఆంటీలు అంకుల్స్ వీళ్ళందరూ చాలా నన్ను ఆ, ప్రోత్సహిస్తారు, అందరూ మురిసిపోతారు అని అనుకున్నానండి. కానీ నేను బైబిల్ నుంచి ప్రిపేర్ అయ్యే ఒక మాట చెప్పి, ఒక చిన్న ఒక సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ నేను అది చెప్పినప్పుడు, అంటే నన్ను ప్రోత్సహిస్తారు అనుకునే వాళ్ళు మౌనంగా ఉండడం కాకుండా భయంకరమైన మాటలు మాట్లాడారు. నేను ఆశ్చర్యపోయాను, ఏంటి ఇంత దారుణంగా కూడా మాట్లాడగలుగుతారా అని చెప్పి. అటువంటి తృణీకరణలు ఎలా మాట్లాడారంటే, తను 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 హెచ్చించుకోవడానికి వచ్చింది, తిను కూడా ఫేమస్ అవడానికే వచ్చింది అని చెప్పి. బట్ my intention was, నేను ఒక మాట చెప్తే చిన్న పిల్లల నుంచి అయినా నా వయస్కులైనా కనీసం వారు ఇన్స్పైర్ అవుతారు, దేవుని వైపు త్రిప్పబడతారనే ఒక తపనతో నేను ముందుకు వచ్చినప్పుడు దాన్ని కూడా తృణీకరించడం మొదలు పెట్టారు, అసహ్యంగా మాట్లాడటం మొదలు పెట్టారు, చిన్న చిన్న వాటిని అనవసరమైన వాటిని ఎత్తి చూపించి వల్గర్ గా కామెంట్స్ చేయడం మొదలు పెట్టారండి. ఇదంతా అయిపోయింది, అవన్నీ తట్టుకొని నిలబడ్డాను. ఆ తర్వాత ఆ కాలేజ్కి వచ్చాను, యూనివర్సిటీకి వచ్చాను. యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఇంకొక రకమైన rejection, just because I was Christian, just because I'm Christian, నేను ఒక దేవుని నమ్ముకున్న బిడ్డగా ఉన్నానని చెప్పి నా వీడియోస్ ని స్క్రీన్ షాట్స్ తీసి నా యూనివర్సిటీలో వాల్స్ మీద మేమ్స్ తయారు చేసి they would stick them on the walls. And నేను నడుస్తూ ఉంటే మాక్ చేస్తూ ఉండేవారు, నవ్వుతా ఉండేవారు, చేయి చూపించి నవ్వడం, కాలడ్డు పెట్టి నవ్వు నవ్వుతా మాక్ చేస్తూ కావాలని నా నా మార్క్స్ ని అన్ని సబ్మిషన్స్ చేసిన they would give me zero attendance. అటువంటి అంతలాగా నా పైన కాలేజ్ వారు అందరూ కూడా పగపట్టి నన్ను తృణీకరించడం మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఇంకొక సిచ్యువేషన్ తో నేను కొట్టబడ్డాను. ఆల్రెడీ దీంతో బాధపడతా ఉన్నాను, ఇంకో వైపు నుంచి నా పైన భయంకరమైన వీడియోస్ డబ్బులు ఇచ్చి మరీ చేపిస్తూ, అసహ్యంగా ఆ వల్గర్గా చేపిస్తూ, బట్టలు ఇప్పినట్టు మాట్లాడుతూ, భయంకరంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను అనుకోవడం అనుకున్నాను, నాకు చావే శరణం, అంటే నేను చచ్చిపోతేనే గాని దీని నుంచి తప్పించుకోలేను, నేను దీన్ని తట్టుకోలేను అనుకునే అంత పెయిన్లోకి నేను వెళ్ళిపోయానండి. నేను దేవుణ్ణి కూడా వదిలేశాను అనే పరిస్థితికి వచ్చేసాను. ఎందుకు ఇంకా ఇన్నేళ్ళు సేవ చేశాం, నా- నా తల్లిదండ్రులు అన్ని వదిలేశారు, దేవుని నమ్ముకున్నారు, సేవ చేస్తున్నారు, నేను కూడా సేవకని ఒప్పుకొని వచ్చాను. నా వయసులో అందరూ ఎంజాయ్ చేస్తారు, అందరూ హ్యాపీగా ఉంటారు, నేను ఎందుకు అన్ని సమర్పించుకొని నాకేం వచ్చింది ఇది, ఇంత కష్టం నాకెందుకు అని అనుకున్న సమయంలో మరి ఎంత పెయిన్లో ఉన్నాను నేను చెప్పలేనండి. ఆల్రెడీ కాలేజ్లో ఉన్న రిజెక్షన్, యూట్యూబ్లో భయంకరంగా ట్రోల్స్ చేస్తా ఉన్నారు, అసహ్యంగా మాట్లాడుతున్నారు, దైవజనులను పిలువబడి అని పేరు పెట్టుకొని మరి అసహ్యంగా మాట్లాడేవారు ఉన్నారు. ఇంకోవైపు ఏమైందంటే ఒక ఎర్లీ మార్నింగ్, ఒక సండే మార్నింగ్, రీసెంట్గా సండే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అరౌండ్ త్రీ ఓ క్లాక్, మరి ఇదే ఫస్ట్ టైం అండి I think నేను ఫస్ట్ టైం దీని గురించి చెప్పడము బయట, మరి లైవ్లో కానీ చర్చ్లో కానీ. ఎందుకంటే నా సాక్ష్యంలో this is a very important part అని నేను అనుకుంటున్నాను. ఇంతకు ముందు నన్ను తృణీకరించిన వారు, చిన్నప్పుడు ఆకలితో ఉన్నాను అన్నాను కదండి, ఆకలితో ఉన్నామన్నాం కదా, కనీసం ఎవరో ఇచ్చిన ఫుడ్ తినాల్సి వచ్చింది అనుకున్నాం కదా. ఈరోజు దేవుడు మమ్మల్ని అనేక లక్షల మందికి సమకూర్చే వారిగా దేవుడు మమ్మల్ని దీవించాడు. అది ఒక అద్భుతం అని చెప్తే, అది దేవుని యొక్క మేలు అని చెప్తూ ఉంటే, ఏ స్కూల్లో అయితే నేను తృణీకరింపబడ్డాను, చిటికేసి దిగు అన్నారు కదా, రీసెంట్ గా ఎవరైతే చిటుక వేసి దిగిపో అని చెప్పారో ఆమె వెతుక్కుంటూ మా ఆఫీస్ కి కాల్స్ చేస్తూ, శ్రేష్ఠ ఏ సర్వీస్ లో ప్రీచ్ చేస్తుందండి, I want to come and hear her preach అని చెప్పి ఆమె వెతుక్కుంటూ వచ్చేటట్టుగా అవమానాన్ని ఆశీర్వాదంగా దేవుడు మలిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా ప్రతి అవమానాన్ని ఆశీర్వాదంగా, ప్రతి అవమానాన్ని ఆశీర్వాదంగా, గాయాన్ని సంతోషంగా దేవుడు మార్చడం మొదలు పెట్టాడు. ఇలా సేవలో కొనసాగుతా ఉన్నాను. అయినా సరే కాలేజ్లో ఉన్న రిజెక్షన్ పోని పట్టించుకోవద్దులే, అక్కడితో వదిలేద్దాంలే అనుకుంటే యూట్యూబ్ లో ఉన్నది. తర్వాత one Sunday morning a few months ago I should say, ఒక ఇయర్, ఒక సంవత్సరం క్రితం అండి, ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఎవ్రీ సాటర్డే నాకు ఒక అలవాటు ఉండేది. ఏంటంటే మోకరించి త్రీ ఓ క్లాక్ వరకు I used to pray and prepare, కన్నీరు కారుస్తూ దేవుని సన్నిధిలో, ప్రభా రేపు వాక్యం చెప్పబోతా ఉన్నాను, నా నోట్లో నీ మాటలుంచి నా ద్వారా మాట్లాడు, నేను కనిపించకూడదయ్యా, నువ్వు కనిపించాలని మూడు గంటల వరకు ప్రార్థిస్తూ త్రీ ఓ క్లాక్కి ఏదో నోటిఫికేషన్ వచ్చింది నా నా అకౌంట్కి అని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూసినప్పుడు ఎంత అంటే నేను చెప్పలేనండి ఆ ఫీలింగ్ ని మాటల్లో చెప్పలేను అనమాట. చూడండి, మనం ఇక్కడే ఉన్నట్టుంటది, మనం మన బాడీ ఇక్కడే ఉంటది, మైండ్ ఎటో ఇలా వెనక్కి జూమ్ అవుట్ అయినట్టు ఉంటది కదా, ఆ ఫీలింగ్ ఏమని చెప్తారో నాకు తెలియదు. అలా అయిపోయి నా చేతులు కాళ్ళు పని చేయట్లేదు అనమాట. ఏడ్ చేస్తున్నాను, కేకలేస్తున్నాను. ఏమైందంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి from some random account, from a fake account, నా పిక్చర్స్ని తప్పుడుగా ఎడిట్ చేసి, చాలా అసహ్యంగా ఎడిట్ చేసి, మార్ఫ్ చేసి నాకు పంపించి నన్ను థ్రెటన్ చేయడం మొదలు పెట్టారు. నువ్వు గనక ఇది చేయకపోతే, లేకపోతే ఇలా చేయకపోతే, సేవ విషయంలో కానీ పర్సనల్ విషయంలో కానీ ఇలా చేయడం మానేయకపోతే గనక నేను ఈ పిక్చర్స్ అన్నిటినీ రొటేట్ చేస్తాను, సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తానని చెప్పి ఒకడు అసహ్యంగా నాకు పెట్టిన సమయంలో నేను ఇంకా అయిపోయిందండి. ఇంకా చూడండి బ్రేక్ అయిపోయే పాయింట్ ఉంటది కదా, అది కూడా దాటకపోయింది అనమాట.
అటువంటి పరిస్థితుల్లో నేను ఇంకా అనుకున్నాను, దేవుడు అనేవాడు కనుక ఉంటే నాకు ఇది అవ్వదు, దేవుడు అనేవాడు ఉంటే ఇలాంటిది అలౌ చేయడు కదా అని చెప్పి నన్ను నేను అనుకుంటా ఉన్నాను. ఆ సమయంలో నా ఫ్రెండ్స్తో నేను నా రూమ్లో ఉన్నాను, ప్రేయర్ చేసుకుని లేచి చూశాను, ఇదంతా ఎపిసోడ్ జరుగుతుంది. పేరెంట్స్కి కూడా చెప్పొద్దు, ఎక్కడికైనా వెళ్ళిపోతాను నేను, చదువు కూడా మానేస్తాను, సేవ మానేస్తాను, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఎవరికి నేను చెప్పను, ఎవరికి నేను కనపడను, నా మొహం కూడా నేను ఎవరికి చూపించుకోలేను. దీని తర్వాత దీన్ని ఎవరైనా చూస్తే ఎంత అసహ్యంగా నా గురించి మాట్లాడతారు, ఎంత తప్పుడుగా అపార్థం చేసుకునే వారు ఎంతమంది ఉన్నారు, మంచి చేస్తేనే చెడ్డగా మాట్లాడుతున్నారు, ఇటువంటి వస్తే నా బ్రతుకు ఏమైపోతుంది, రోడ్డును పడిపోతాను నేను అని చెప్పి సేవ మానేస్తాను, నా అకౌంట్స్ అన్ని క్లోజ్ చేసేస్తాను, నేను పెట్టిన వీడియోస్, నేను చేసిన సేవ అంతా ఇంకా కనపడకూడదు నేను ఎవరికి అనుకున్న భయంకరమైన పరిస్థితుల్లో మరి తల్లిదండ్రులు నా ఫ్రెండ్స్ కాల్ చేసి, ఆంటీ షైని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, ఏదేదో అయిపోతుంది షైని, కొంచెం ఒకసారి రండి అని చెప్పి త్రీ ఓ క్లాక్ వస్తే మమ్మీ వాళ్ళు గుండెలు పట్టుకొని వచ్చారు. నాన్న ఏమైంది ఏమైంది అని చెప్పి వస్తా ఉన్న సమయంలో నేను అన్నాను, ఏం లేదు, ఎవరో తప్పుగా కమెంట్ పెట్టారు అంతే అని చెప్తుంటే, లేదు ఫోన్ ఇవ్వు చూస్తామని చెప్పేసి మా ఫ్రెండ్స్ చూపించినప్పుడు ఆ పిక్చర్స్ మరి వాళ్ళు వానిష్ మోడ్ లో పెట్టి దాన్ని చాలా తెలివిగా చేశారనమాట. మరి we were all heart broken broken అండి. మిడ్ నైట్ ఫోర్ అయిపోయింది, ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది. సండేకి సర్వీస్కి సిక్స్ ఓ క్లాక్కి మేము వెళ్ళాలి. వెళ్ళాల్సిన సమయంలో ఇంకా డాడీ వాళ్ళు నేను ఒక డెసిషన్ తీసుకున్నాం అనమాట. ఏంటి అంటే, నేను మమ్మీ ఒక డెసిషన్ ఏమని అనుకున్నామంటే, ఇంకా చదువు అంతా చదువు సేవ అంతా వదిలేసి అకౌంట్స్ అన్ని కూడా క్లోజ్ చేసేసి డిసపియర్ అయిపోయినట్టుగా ఏదైనా కంట్రీకి పంపించేద్దాం, పంపించేస్తే చదువుకొని ఎప్పుడైనా పెళ్లి చేశాక తీసుకొని వస్తే ఇటువంటివి ఉండవు, లేకపోతే ఇటువంటివి మాట్లాడడం అట్లీస్ట్ ఆపుతారు, ఇలా చేయడం ఆపుతారు అని చెప్పి అనుకుంటున్నప్పుడు నాలో ఒక వార్ అనమాట అండి. ఒక పక్కన సేవ చెయ్యను సేవ చేయను అని నా వాయిస్ మాట్లాడుతూ ఉంది, ఒక పక్కనేమో నేను నిన్ను పిలుచుకున్నాను నేను నిన్ను పిలుచుకున్నాను నేనుంటాను అనే ఒక వాయిస్ వినిపిస్తా ఉంది. కానీ నేను అది వినడానికి ఇష్టపడట్లేదండి. పరిస్థితి ఎంత భయంకరమైనది, నేను వెళ్తున్న తృణీకరణ ఎంత దారుణమైనది, ప్రశాంతంగా చదువుకోనివ్వట్లేదు, సేవ చేయనివ్వట్లేదు, పాటలు పాడనివ్వట్లేదు, వాక్యం చెప్పనివ్వట్లేదు, కూర్చుంటే తిడుతున్నారు, నుంచుంటే తిడుతున్నారు, ముసుగులా జారిపోయినా వెంటనే రెడీగా ఉంటారు కొంతమంది. ఇండియాలో చాలా భయంకరమైన వాళ్ళు ఉన్నారండి. ఇలా ముసుగు జారితే చాలు వెంటనే కమెంట్స్ లో రెడీగా ఉంటారు అనమాట. మీ సిస్టర్ సిస్టర్ ముసుగు వేసుకోండి, వాక్యం వినాలా, వాక్యం చెప్పాలా, దీని గురించి నేను ఆలోచించాలా, ఇటువంటి ఇవన్నీ చిన్నవి. కానీ ఆ సిచ్యువేషన్ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి, ఆ మార్నింగ్ ఫైవ్ అయిందండి. ఇంకా టికెట్స్ బుక్ చేసుకోవడానికి వెబ్సైట్ కూడా ఓపెన్ చేసాము, టికెట్స్ కూడా బుక్ చేసుకొని పిన్ని దగ్గరికి, డాలస్ లో పిన్ని ఉంటున్నారు, సో తన దగ్గరికి నేను ఇంకా వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి ఇక్కడ సేవ ఇంకా కనిపించను, శ్రేష్ఠ ఏది అంటే మాయం అన్నట్టు ఉండాలి సోషల్ మీడియాలో అన్నట్టు నేను అనేసుకున్నానండి. కానీ ఒక పక్కన నాకు వేదన, ఏంటి మిరకిల్ సెంటర్ని నేను విడిచిపెట్టి, నా మిరకిల్ ఫ్యామిలీని విడిచిపెట్టి వాక్యం చెప్పడం మానేసి ప్రతి ఆదివారం ఉదయం అయితే చాలు పరిగెత్తుకుని దేవుని సంఘానికి వెళ్ళి నేను దేవుని పని చేస్తాను, అటువంటి నేనేనా ఇలా ఆలోచిస్తున్నాను అని ఒకవైపు, ఇది ఒకవైపు. అయితే కొన్నాళ్ళు కొన్ని కాసేపు అయింది, ఎవరికి చెప్పొద్దని చెప్పారండి ఇంట్లో. కానీ నా బెస్ట్ ఫ్రెండ్స్ ఒక ముగ్గురు ఉన్నారు, వాళ్ళ ముగ్గురికి నేను షేర్ చేసుకున్నప్పుడు they bawled their eyes out అని నేను చెప్పొచ్చు. ఎంత ఏడ్చారంటే, అంటే నువ్వు ఎప్పుడు వస్తావు అంటే మేబీ ఒక టెన్ ఇయర్స్లో అంతే. నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఒక ఆడపిల్లని అలా బయట పెడితే భారతదేశంలో ఎంత భయంకరంగా చూస్తారు, ఎంత తృణీకరిస్తారు. అటువంటి పరిస్థితిలో మార్నింగ్ ఫైవ్కి డిసైడ్ అయ్యి ఫ్రెండ్స్కి చెప్పాను నేను వెళ్తున్నాను. ఆ ముగ్గురికే తెలుసండి. అయితే బ్యాగ్స్ అన్ని కూడా తీసి, ఇంకా నేను సామాన్లు అన్ని తీసి బ్యాగ్స్లో అంటే ఇంకా పేర్చలేదు, బట్ ఏమేమి పట్టుకెళ్తాను అన్ని బయటకు లాగేసి పెట్టేశాను. పెట్టేసి పాస్పోర్ట్స్ అన్ని రెడీ చేసుకుంటా ఉన్నాను. కొన్ని రోజులు వెళ్ళి వస్తూ ఉన్నాము, సీక్రెట్గా అయినా సరే నేను ఉంటాను ఎక్కడన్నా అని చెప్పి. అయితే అలానే చర్చ్కి ఒకే ఒక సర్వీస్కి ఈరోజు వెళ్దాము, ఎందుకంటే సెక్యూరిటీ ఇష్యూ కూడా ఉంది, కొంతమంది థ్రెటన్ చేసి ఆ చంపుతామని కూడా థ్రెటన్ చేస్తూ ఇటువంటి మాటలు వస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి ఒక్క సర్వీస్కి చర్చ్కి వెళ్ళి ఇంటికి వచ్చేసాం. నెక్స్ట్ డే ఇంకా యుఎస్ ప్రయాణం, టికెట్స్ కూడా చేసుకోవడానికి ఎంతైనా సరే ఇంకా ఎలాగోలా కష్టపడి వెళ్దాం అని చెప్పి అనుకుంటున్న సమయంలో నైట్ అయిందండి. ఇంటికి వచ్చాను. That whole day was crying. నా ఫేస్ అంతా స్వెల్ అయిపోయింది. యూట్యూబ్లో అందరూ చాట్లో కూడా పెట్టేవారు, ఏమైంది, what happened అంటే ఏడుపు ఆగట్లేదు. దేవుని సేవ నేను వదిలేసి వెళ్ళిపోతున్నా, పిరికి దాన్ని చేసింది లోకం నన్ను, పిరికి దానికి నన్ను మార్చేసింది, దేవుణ్ణే వదిలేస్తున్నానా, దేవుడే లేడని నేను ఆలోచిస్తున్నాను. ఒక పక్కన గాయము, బాధ, దేవుని నుండి ఎడబాటు లాగా అనిపించేసిందండి. అయితే ఆ రాత్రి డాడీ వచ్చి, నాన్న నీతో ఒక మాట చెప్పాలి అన్నారు. ఏంటి అంటే, ఆ మామూలుగా మిరాకిల్ సెంటర్లో లైన్లో అందరూ వస్తూ ఉంటే డాడీ వారి తలపైన చేపెట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు వచ్చే మన మిరాకిల్ ఫ్యామిలీ కాకుండా ఒక కొత్త ఆయన ఎవరో వచ్చారు నాన్న, ఎవరో ఒక కొత్త అతను వచ్చాడు, అతను ఎవరో మనకు తెలియదు, ఎప్పుడు మనం చూడలేదు. అయితే ఇలా వచ్చి కానుకిస్తారు కదా, అలా ఇచ్చినట్లుగా ఒక పేపర్ ఫోల్డ్ చేసి నా చేతిలో పెట్టేసి ఆయన వెళ్ళిపోయాడు. ప్రేయర్ రిక్వెస్ట్ కూడా ఏం చెప్పలేదు, వెళ్ళిపోయాడు. అంటే ఏంటి ఆ పేపర్ అని అందరూ కలిసి నలుగురం కలిసి ఓపెన్ చేసామండి. నెక్స్ట్ డే ట్రిప్ ఉంది, ఇంకా సేవ వదిలేసి వెళ్ళిపోవాల్సిన రోజు వచ్చేసింది. ఆ ముందు రాత్రి ఆ పేపర్ ఓపెన్ చేసి చూసినప్పుడు అందులో రాయబడింది ఏంటంటే, ప్రియమైన ప్రియమైన శ్రేష్ఠ తల్లికి ఈరోజు ఉదయము ఐదు గంటలకు ప్రభు నాతో మాట్లాడిన మాట, నువ్వు సేవ మానకూడదు, నేను నీ కోసం నిలబడతానని ప్రభు నీతో మాట్లాడుతా ఉన్నాడు. నువ్వు పాటలు పాడటం మానకూడదు, నువ్వు సేవని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అని. ఎవరో స్ట్రేంజర్, ఆయనకు తెలీదు. మేము ఫైవ్ ఓ క్లాక్కే డిసైడ్ అయ్యాము, ఆయనకి ఫైవ్ ఓ క్లాక్కే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి సేవలో దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు, తృణీకరణలన్నీ కూడా నిన్ను హెచ్చించడానికి అని దేవుడు నీతో చెప్పమన్నాడు తల్లి అని చెప్పి ఇట్లు అని చెప్పి కింద ఏం రాయకుండా వదిలేసి వెళ్ళిపోయాడండి. నేను అనుకుంటున్నాను దేవుని దూతే వచ్చి దేవుని యొక్క వర్తమానమును, దేవుడు నా కొరకు మాట్లాడిన మాటను తీసుకొని వచ్చి వెళ్ళిపోయాడేమో అని చెప్పి కదండి. దేవుడు ఆ విధంగా మాట్లాడినప్పుడు సరే నేను ఇంకా అది పట్టుకొని ఏ దన్న రానివ్వండి, ఆ ఫొటోస్ కావాలంటే వాడిని రిలీజ్ చేసుకొనివ్వండి, నాకేం పర్లేదు మమ్మీ, నేను నిలబడతాను. ఎలా వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో ధైర్యం నేను చెప్పలేను, కానీ నన్ను బలపరిచి చేసినందు నేను సమస్తమును చేయగలను. అందుకనే ఆయన నన్ను బలపరుస్తాడు. టు the ఎంత ఎక్స్టెంట్ కైనా నేను వెళ్ళిపోతాను.